హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త తెలిపింది. పెన్షన్ లబ్ధిదారులకు 4016, వాళ్ళకైతే 6016 ముహూర్తం ఫిక్స్ చేసిన ప్రభుత్వం. పూర్తి వివరాల కోసం వీడియోను పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి సమాచారం మీకు అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకాల్లో ఆసరా పెన్షన్ కూడా ఒకటి. గతంలో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు నెలకు 2000, దివ్యాంగులకైతే 4000 ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందరికీ 2000 పెంచి ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు 17 నెలలు అయినా కూడా అమలు లేదు. కాగా ఈ పెన్షన్ డబ్బులు ఆసరా పెన్షన్ పథకానికి అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తవుతున్న నేపథ్యంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాదిన్నర పూర్తవుతున్న సందర్భంగా పలు కీలక హామీలను అమలు చేయాలని భావిస్తుంది. ఇప్పటికే 6 గ్యారంటీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకం, రైతు రుణమాఫీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల మేర ఉచిత విద్యుత్ పథకం, ఆరోగ్యశ్రీ వంటి పెంపు లాంటి కీలక పథకాలను అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసాతో పాటు ఆసరా పెన్షన్ పథకాలపై కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ కింద 2016లో, 4016లో ఆసరా కింద ఇచ్చేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వారు అధికారంలోకి వస్తే ఆ 2000కు 4000కు మరో 2000 కలిపి 2016లో పొందుతునే వారికి 4000, అలాగే 4016లో వచ్చేవారికి 6000 చొప్పున ప్రతి నెల వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ ఏడాదిన్నర పూర్తవుతున్నా కూడా దాని గురించి ఎలాంటి మాట లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా రేవంత్ రెడ్డి సర్కార్ పలు కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ రోజు నుండి రేపటి వరకు దాదాపు ఈ చేయూత పెన్షన్ పథకాన్ని మొదలుపెట్టి దాదాపు అయితే అన్ని జిల్లాల్లో ఈ పెన్షన్ చేయూత పెన్షన్ డబ్బులు ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అని సమాచారం అయితే వచ్చింది. అయితే గత ప్రభుత్వంలో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు 2000, దివ్యాంగుల పెన్షన్ 4000 చొప్పున పెన్షన్ అందించగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2000 ఉన్న పెన్షన్ను 4000కు, అలాగే 4000గా ఉన్న దివ్యాంగుల పెన్షన్ను 6000కు పెంచుతామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తవుతున్నప్పటికీ ఇంకా పెన్షన్ల పెంపు లేకపోవడంతో ప్రజల్లో కొంత అసంతృప్తి నెలకొంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో కూడా ప్రజలు ఇదే విషయంపై అసంతృప్తి వెలగక్కుతున్నట్టు సర్కార్ దృష్టికి వచ్చింది. మరోవైపు త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు కూడా ఉండటంతో ప్రజల్లో కొంత అసంతృప్తి కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉండటంతో ఆసరా పెన్షన్ను అమలు చేయడానికి కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలలోపే ఈ పెన్షన్ పెంపు పథకాన్ని అమలు చేసి ప్రజల్లో కొంత అసంతృప్తిని తీసేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రైతు భరోసాతో పాటు ఆసరా పెన్షన్ పథకం అమలుపై కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మే 30వ తేదీ నుండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశాల్లో రైతు భరోసాపై ప్రత్యేకంగా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయగా అన్ని జిల్లాల్లో పర్యటించి అభిప్రాయాలు సేకరించింది. ఉపసంఘం ఇచ్చే నివేదికపై అసెంబ్లీ చర్చించి అన్ని పార్టీల నుండి అభిప్రాయాలు తీసుకొని రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో చాలామంది పెన్షన్ మనీ కోసం ఎదురు చూస్తారు. అయితే ఏపీ ప్రభుత్వం పెన్షన్ల అంశంపై హైలైట్ చేస్తూ ఒక పండుగలా నిర్వహిస్తుంది. స్వయంగా సీఎం చంద్రబాబు, మంత్రులు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ ఇస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అలా జరగట్లేదు. పెన్షన్ అంశంపై చాలా సైలెంట్గా చేస్తున్నారు. అందుకు బలమైన కారణం ఉంది. కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే వృద్ధులకు 2000 నుండి 4000, అలాగే 4000 ఉన్న దివ్యాంగుల పెన్షన్ను 6000కు పెంచుతామని చెప్పింది. కానీ అలా చేయలేకపోయింది. ఈ కార్యక్రమాన్ని చాలా సైలెంట్గా చేస్తుంది. అయితే తాజాగా ఒక మంచి నిర్ణయం తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల పెన్షన్ ఇచ్చే సమయంలో చాలామందికి వేలి ముద్రలు పడట్లేదు. ఆ యంత్రాలు వేలిముద్రల్ని గుర్తించట్లేదు. దాంతో వారికి పెన్షన్ మిస్ అవుతుంది. ఆ తర్వాత వారు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ విషయం ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకెళ్ళింది. వేలిముద్రలు ఎందుకు పడట్లేదు అనే ప్రశ్నకు సిబ్బంది రకరకాల సమాధానాలు చెబుతున్నారు. ఆ యంత్రాలు సరిగ్గా పనిచేయట్లేదని, సిగ్నల్ సరిగ్గా తీసుకోవట్లేదని, సర్వర్ పనిచేయట్లేదని ఇలా ఎన్నో కారణాలు చెబుతున్నారు. చివరకు పెన్షన్ సమస్యతో బాధపడుతున్నది మాత్రం లబ్ధిదారులే. అందుకే ప్రభుత్వం ఈ వేలిముద్ర సమస్యకు చెక్ పెట్టే నిర్ణయం తీసుకుంది.
ఇకపై పెన్షన్ ఇచ్చేందుకు లబ్ధిదారుల వేలిముద్రలు తీసుకునేటప్పుడు వేలిముద్రలు పడకపోతే అప్పుడు పంచాయతీ కార్యదర్శి తన వేలిముద్రను వేసి పెన్షన్ డబ్బులు ఇవ్వాలి. తద్వారా వెంటనే పని పూర్తవుతుంది. ఇలాగే మంచానికి పరిమితమైతే ఇల్లు వదిలి రాలేని వృద్ధులకు కూడా పంచాయతీ కార్యదర్శి రేపు వేలిముద్ర వేసి పెన్షన్ ఇచ్చేలా ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకుంటుంది. ఇందుకు సంబంధించిన సిర్ఫ్ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అందువల్ల ఇకపై పెన్షన్ లబ్ధిదారులు వేలిముద్రలు టెన్షన్ లేకుండా డబ్బులైతే వారి ఖాతాల్లో జమ చేసుకోగలరు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ వేలిముద్ర ప్రక్రియను ఆపేయనున్నారు. దానికి బదులుగా తెలంగాణ ప్రభుత్వం ఫేషియల్ రికాగ్నిషన్ అనే టెక్నాలజీని అమలు చేసేందుకు సిద్ధంగా ఉంది. ఫేషియల్ రికాగ్నిషన్ అంటే వారి మొహాన్ని, అంటే లబ్ధిదారుడి మొహాన్ని గుర్తించి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. వేలిముద్రలు పడకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఫేషియల్ టెక్నాలజీని అమల్లోకి తెచ్చింది. ఈ ఫేషియల్ టెక్నాలజీ వల్ల వేలిముద్రలు పడని వారు కూడా సులభంగా వారి మొహాన్ని గుర్తించి వారి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఇటీవల మహిళా, శిశు, దివ్యాంగుల సంక్షేమ శాఖల మంత్రి సీతక్క పెన్షన్కు సంబంధించి కీలక ప్రకటన చేశారు. దివ్యాంగుల పెన్షన్ని త్వరలోనే 6,000కు పెంచుతామని అన్నారు. అలా వారికి పెంచితే మిగతా లబ్ధిదారులకు కూడా పెంచే ఛాన్స్ ఉంది. కానీ ఎప్పుడు పెంచుతారనేది తేల్చాల్సిన అంశం అయితే ఏర్పడింది. ఖచ్చితమైన డేట్ చెప్పలేదు. అందుకే లబ్ధిదారులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నారు. తెలంగాణ యొక్క లేటెస్ట్ పెన్షన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.